Deputy CM Pawan Kalyan గారు తన సెక్యూరిటీ కమాండర్ని ఎవరు పెట్టుకున్నారో తెలుసా అండి మీకు? రిటైర్డ్ ఆర్మీ పీపుల్స్ని పెట్టుకున్నారు. ఆర్మీ వాళ్ళు నాకు తెలిసిన 35 సంవత్సరాల లోపల రిటైర్డ్ అయిపోతారు వాళ్ళు. వాళ్ళని ఇతను కమాండర్గా పెట్టుకున్నాడు. అలా పెట్టుకోవటం వల్ల ఇప్పుడు ప్రజలకి ఎంత మేలు జరిగిందంటే, విజయవాడ వరదల్లో budameru వాగులోకి అనేక వాహనాలు కొట్టుకుపోయాయి. అంటే ఎవరు ఊహించని విధంగా సడన్గా గండి పడటం, రెండు గళ్ళు ఒకేసారి పడటం, సిటీలోకి నీరు వచ్చేయటం, అప్పుడు దాకా పార్కులో ఉన్నటువంటి వెహికల్స్ అన్ని కొట్టుకుపోయాయి. ఆ సమయంలో వీళ్ళని అతను పంపించాడు పవన్ కళ్యాణ్ గారు. ఫస్ట్ రోజు కాదు కానీ సెకండ్ డే పంపించాడు. వీళ్ళందరూ గజఈతగాళ్ళు. ఆర్మీ అంటే తెలియని వాళ్ళు మంచి షార్ప్. వీళ్ళు దిగి మ్యాక్సిమం అంటే అన్ని బళ్ళు వీళ్ళు ఏమీ కాపాడలేదు, కానీ కొన్ని వెళ్ళే కొన్ని బళ్ళని బయటికి తీశారు. ఒక వ్యక్తి అయితే కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడట వాగులో. ఆ డ్రైవింగ్ సీట్లో ఉండిపోయాడు అతను. తలుపులు తీసి బయట రాలేకపోయాడు. వీళ్ళు వెళ్ళి రక్షించారు. విత్ ఫ్యామిలీతో ఉన్నాడు అతను. మొత్తం ఆ కార్ని, ఆ జనాన్ని, అందులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు నలుగురిని బయటికి తీసుకొచ్చారు వీళ్ళు ఆర్మీ. సో చక్కగా ఇంత బాగా ఉపయోగపడ్డారు. ఇంకోటి ఏంటంటే, ఆ విజయవాడలో సింగ్నగర్లో 3వ ఫ్లోర్లో 4వ ఫ్లోర్లో అపార్ట్మెంట్లు పైన ఉన్న వాళ్ళు భోజనానికి ఆహాకాలు తెస్తే హెలికాప్టర్ నుంచి కొన్ని కొన్ని, ఆ డ్రోన్స్ నుంచి కొన్ని కొన్ని పొట్టలు సరిగ్గా అందే కాదు, వీళ్ళు పైకి ఎక్కేవారట. ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ గన్మెన్స్ వీళ్ళ పొట్లాలు పట్టుకుని నెత్తి మీద పెట్టుకుని కరెంట్ లేక లిఫ్ట్ పని చేయకపోతే మెట్లు ఎక్కి మళ్ళీ పట్టుకుని వాళ్ళకి ఆహారాలు ఇచ్చేవారు. నిజంగా ఆయన ఆ రోజు ఆర్పీ వాళ్ళకి తీసుకోవటం ఆయనకి కాదు ఉపయోగమైంది, మనకు ఉపయోగమైంది, విజయవాడ వరద బాధితులకు ఉపయోగమైంది. కొన్ని వాళ్ళు అక్కడితో ఆగారా? ఆగలేదు. వాళ్ళకి అవన్నీ ఇచ్చేసి సర్వీస్ చేసి వాళ్ళకి 2 జీతాలు ఉంటాయి. ఒకటి ఆర్మీగా రిటైర్ అయిన పెన్షన్, 2 ఇప్పుడు చేస్తున్నటువంటి సెక్యూరిటీగా జీతం. ఈ పెన్షన్ని వాళ్ళు ఒక నెల పెన్షన్ వీళ్ళందరూ ఏకమై డొనేట్ చేసి అందరికీ సొంత డబ్బులతో కూరగాయలు, బియ్యం, పప్పులు, ఉప్పులు కొనిచ్చారు. నిజంగా ఎంత చక్కని టీం అండి. పవన్ కళ్యాణ్ గారు పక్కన తన సొంత డబ్బులు ఇస్తున్నాడు, ప్రజల బాగోగులు చక్కగా చూసుకుంటున్నాడు. అతను చూడటమే కాదు, అతను కూడా ఉన్న సెక్యూరిటీస్ కూడా అతని భావాలను వంట పెట్టుకుని వీళ్ళు సర్వీస్ చేస్తూ సొంత డబ్బులు ఇస్తున్నారు. అలా ఇది నాకు తెలుసుండి. అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత రాష్ట్ర రాజకీయాల యొక్క ఆ దిశానిర్దేశాలే మారిపోయేమో అని నేను అనుకుంటున్నాను. గతంలో ఈ టైప్ ఎప్పుడూ లేవు. అసలు గతంలో నాయకుడు గన్మెన్ అంటే జనాన్ని వాళ్ళు పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఉండండి ఉండండి, మా సార్ మీటింగ్లో ఉన్నారు, తర్వాత రండి, ఇలాగ ఫోన్ చేసినా కానీ అలాగే మాట్లాడేవారు. కానీ వీళ్ళు డిఫరెంట్.
వీళ్ళు దూసుకుపోయి సేవ చేస్తూ ఉన్నారు. గన్మెన్లు అయ్యుండి, సెక్యూరిటీ వాళ్ళు అయ్యుండి కూడా వరద బాధితులకు సేవ చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ చూసి వాళ్ళు నేర్చుకున్నారని మనం చెప్పచ్చు. Thank you.